ఈ రాశి వారికి గృహ యోగము అనేటువంటిది ఈ మాసంలో ఎక్కువగా ఉంది. అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంటి నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు కావచ్చు, ఫ్లాట్ కొనాలి అనుకున్నా ఈ మాసం మాత్రం మీకు చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. అలాగే ఖచ్చితమైన ప్రణాళిక, ఇతరులను కలుపుకొని పోవడము, ఆదాయ మార్గాలు పెరగడము, ఆశయ సిద్ధి కోసం నిరంతరం కృషి మరియు సత్ఫలితాలు పొందే అవకాశమే ఎక్కువగా ఉంటుంది. సోదర సోదరి వర్గానికి ఉన్నతి కలగటము, వారి నుంచి శుభవార్తలు వినే అవకాశం కూడా ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఈ మాసం మొత్తం కూడా అమ్మవారిని ఆరాధించడం చాలా చాలా మంచిది. ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారికి ఒక తులసి మాల సమర్పించండి. ఈ వృషభ రాశి వారు తప్పనిసరిగా మర్రి చెట్టుకి పంచదార కలిపినటువంటి పాలు మర్రి చెట్టు మొదటిలో పోయండి. ఏ రోజైనా ఏ వారమైనా పర్వాలేదు, కంపల్సరీ ప్రతిరోజు అని కానీ ఈ వారమే ప్రత్యేకంగా అని కూడా కాదు. ఎప్పుడైనా పాలల్లో పంచదార వేసి, అంటే పంచదార కలిపినటువంటి పాలను మర్రి చెట్టు మొదటిలో పోసొచ్చారు అని అంటే విశేషమైన ధనలాభం కలుగుతుంది.